హాయ్ అండి, ఈరోజు హోటల్ స్టైల్ సాంబారు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. టూ కప్స్ కందిపప్పును తీసుకొని శుభ్రంగా వాష్ చేద్దాం. వాటర్ వేసాను, చిటికెడంత పసుపు, వన్ స్పూన్ ఆయిల్. పైన పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుదండి. ఉడుకుతుంది. ఈలోపు కట్ చేసుకుని ఏమేమి కావాలో చెప్తాను చూడండి. నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకోవాలి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, దొండకాయ, సొరకాయ, దోసకాయ, బంగాళదుంప, క్యారెట్, బెండకాయ, టొమాటో ఇవన్నీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని హీట్ వచ్చాక ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను నేను. ముందుగా బెండకాయల వరకు వేయించుకొని పక్కన పెడుతున్నాను. తర్వాత ఇవన్నీ వేసేస్తాను. దంచి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు అండ్ దొండకాయ. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక టమాటోస్ వేద్దాం. వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. టమాటోస్ వేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం. పప్పు ఉడికింది. ఇది స్మాష్ చేసుకుందండి. ఈ విధంగా స్మాష్ అయింది. ఒక లోట వాటర్ పోస్తున్నాను. చిటికెడంత పసుపు, టూ స్పూన్స్ కారం, చింతపండు రసం. మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. కుక్ అయిపోయాయి. ఇప్పుడు సాంబార్ వేసుకుందాం. ఇందులో బెల్లం, కొబ్బరి పొడి. సాంబార్ రెడీ అయిపోయింది. Please like and share and subscribe చేయండి.